దేశంలో 56% ఉన్న బీసీలకు చట్టసభల్లోనూ, విద్యా ఉద్యోగాల్లోనూ 44% రిజర్వేషన్లు కల్పించాలని రిజర్వేషన్ల ఎంప్లాయీస్ ఫెడరేషన్, రిజర్వేషన్ల పరిరక్షణ సమితి బహుజన ఉద్యమ నేత డాక్టర్ పోతుల నాగరాజు అన్నారు. జనాభా దామాషా ప్రకారం అన్ని రంగాలలో సమాన వాటా ఇవ్వాలన్నారు. అదేవిధంగా దేశంలో బలహీన వర్గాలకు రాజ్యాంగబద్ధంగాను చట్టబద్ధమైన రిజర్వేషన్లను కల్పించాలన్నారు. రిజర్వేషన్ల హక్కు సాధన కోసం దేశంలోని అన్ని రాజకీయ పార్టీలు ముందుకు రావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఆగస్టు 3న ananthapuram జిల్లాలో తలపెట్టిన ref బహుజన ప్రతినిధులకు ఆత్మీయ సన్మానం కార్యక్రమం విజయవంతం చేయాలని ఆయన కోరారు.
రిజర్వేషన్ పోరాట సమితి ఐక్యత, రిజర్వేషన్ పోరాట సమితి ఐక్యత. వర్ధిల్లాలి పోతుల నాగరాజన్న నాయకత్వం, వర్ధిల్లాలి పోతుల నాగరాజన్న నాయకత్వం.
రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి కమిషన్లు ఇచ్చినటువంటి రికమెండేషన్ అమలు చేయమని ఈరోజు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తూ ఉంది. ఆ అమలు ఏమంటే ప్రధానంగా చట్టసభల్లో 44% బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలనేటువంటిది ప్రధానమైన డిమాండ్. రెండవది విద్యా ఉద్యోగాల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉద్యోగాల్లో విద్యలో 25% మాత్రమే రిజర్వేషన్లు బీసీలకు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లోనూ విద్యలో 27% ఉన్నాయి. కానీ 56% ఉన్నటువంటి జనాభాకు 44% విద్యా ఉద్యోగాలను స్థానిక సంస్థల్లోనూ ప్రైవేట్ కార్పొరేట్ రంగంలోనూ రిజర్వేషన్లు అమలు చేయమనేటువంటిది మా అప్పీల్. 56% ఉన్నటువంటి భారతదేశ జనాభాలో బలహీన వర్గాలు అభివృద్ధి చెందంది, ఈ దేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ప్రశ్న అనేక మంది నాలాంటి చదువుకున్నటువంటి విద్యావంతులు కావచ్చు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యతకు అభివృద్ధి కోసం పోరాటం చేస్తున్నటువంటి సంఘాలు కావచ్చు, సామాజిక దృక్పథం కలిగినటువంటి మీడియా కావచ్చు, సామాజిక దృక్పథంతో ఏర్పాటైనటువంటి రాజకీయ పార్టీలు కావచ్చు మాట్లాడుతున్నాయి. ఆ మాట్లాడడం వల్ల ఈరోజు ఎప్పుడో 1931లో ఆగిపోయినటువంటి కులాల వారీగా జనాభాను లెక్కించే ప్రక్రియ 2026 నుంచి ఈ దేశంలో అమలు చేస్తాము అని చెప్పి అనేక మంది పోరాటాలు, అనేక మంది మాట ఉద్యమ నేపథ్యం వల్ల పార్లమెంటులోను కేంద్ర క్యాబినెట్ ఒక నిర్ణయాన్ని ప్రకటించింది. అంటే 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో కులాల వారీగా జనాభాను లెక్కించే ప్రక్రియకు ఆమోదం తెలిపారు. ఈ సందర్భంగా ఏదైతే మీరు ఆ ప్రక్రియను ఆమోదించారో దానికి మద్దతు తెలిపినటువంటి అన్ని వేదికలను ఈరోజు మీడియా మిత్రులను కావచ్చు, కుల సంఘాలను కావచ్చు, లేదా పార్లమెంట్లోను అసెంబ్లీలోను రాజకీయ పార్టీలుగా బయట ఈరోజు రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి వాయిస్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఒక జాతీయ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటైనప్పటి నుంచి ఒక సామాజిక న్యాయ సూత్రంతో మాట్లాడినటువంటి గొంతు ఈరోజు పార్లమెంట్లో ఒక ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీనే చూశాం. కానీ ఇంతవరకు నష్టం జరిగింది కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మనం ఈ చట్టసభల్లో రిజర్వేషన్ లేకపోవడానికి, ఈ దళిత గిరిజన వర్గాలకు సమానమైనటువంటి అవకాశాలు లేకపోవడానికి, ప్రైవేట్ కార్పొరేట్ రంగంలో రిజర్వేషన్లు లేకపోవడానికి, ఈ విద్యా వైద్యం వ్యాపారం కావడానికి, ప్రకృతి వనరులు కార్పొరేట్ రంగం చేతిలోకి వెళ్ళడానికి కారకులైనటువంటి పాలక వర్గాలు ఈరోజు సామాజిక న్యాయం మాత్రమే ఈ దేశ ప్రజల్ని కాపాడుతుంది, ఈ దేశాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తుంది అనేటువంటి డిమాండ్ని స్వాగతిస్తూ ఇదే సందర్భంగా ఆ బహుజన ప్రజాప్రతినిధులకు కావచ్చు, ఆ రాజకీయ పార్టీల అధ్యక్షులకు కావచ్చు, ఎందుకంటే మేము మాట్లాడుతున్నటువంటిది కాదు. 1984లోనే మురళీధర్రావు కమిషన్ బీసీలకు విద్యా ఉద్యోగాలను స్థానిక సంస్థల్లోనూ 43.3% రిజర్వేషన్లు కావాలని చెప్పినటువంటి కమిషన్ అది. రామారావు కూడా ఆ నిర్ణయాన్ని ప్రకటించినటువంటి పరిస్థితిని ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వారి అధినేతకి చెప్తున్నాం, ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం. ఇదే చంద్రబాబు నాయుడు గారు 2014, 2019లో ఆంధ్రప్రదేశ్లో బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని చెప్పి శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. అదేవిధంగా 2019, 2024 వరకు అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కావాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేస్తూ ఒక అడుగు ముందుకేసి పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు కూడా పెట్టారు. కాబట్టి అవి కేవలం అసెంబ్లీ గోడలకే పరిమితం కాకుండా, పార్లమెంట్ గోడలకే పరిమితం కాకుండా పార్లమెంటులో చట్టం అయ్యేంత వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలతో పాటు జాతీయ పార్టీల్ని, ప్రజా సంఘాలని, కుల సంఘాలని, మీడియాని అప్పీల్ చేస్తున్నాం. బలహీన వర్గాలకు చట్టసభల్లోనూ, విద్యా ఉద్యోగాల్లోనూ, ప్రైవేట్ రంగంలోనూ, స్థానిక సంస్థల్లోనూ 56% ఉన్నటువంటి జనాభాకు 44% రిజర్వేషన్లు అమలు చేయండి, చేయించండి, మీ గొంతును మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి ఆ అప్పీల్ చేయడంలో భాగంగా ఈరోజు డోన్కి ఎందుకు రావడం జరిగిందంటే, ఈరోజు డోన్ ఎమ్మెల్యే ఒక మాజీ ముఖ్యమంత్రి కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి, వారికి ఈ విషయం అర్థం కావాలని రేపు పులివెందుల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో కరపత్రం విడుదల ఉంది. అదేవిధంగా వచ్చే ఆదివారం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పంలో కూడా ఈ కరపత్ర విడుదల కార్యక్రమాన్ని పెట్టాం. ఇది హైదరాబాద్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీని, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన, బెంగళూరులో కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి వారిని, అదేవిధంగా చెన్నైలో తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి వారిని, లాస్ట్ వీక్ మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి విజయవాడలో ఈ కరపత్రం విడుదల చేయడం జరిగింది. దీనిని మీరందరూ కూడా ప్రజలకి సానుకూలంగా అర్థమయ్యే విధంగా తెలియజేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఆగస్టు 3న జరిగే బహుజన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మానాన్ని జయప్రదం చేయాలని అభ్యర్థిస్తూ మా డిమాండ్ని నెరవేర్చే బాధ్యతను తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.